శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని పంట పొలంలో గడ్డి కోసుకోవడానికి వెళ్లిన మహిళపై కరివేన గ్రామానికి చెందిన శంకరయ్య అనే వ్యక్తి అత్యాచార యత్నానికి ప్రయత్నించగా మహిళ ప్రతిఘటించి కేకలు వేయడంతో నిందితుడు పరారయ్యాడు. నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసరావు, సిఐ నాగభూషణం, ఎస్ఐలు నారాయణ రెడ్డి, కృష్ణమూర్తి మరియు పాత్రికేయులు పాల్గొన్నారు.
నిన్న అనగా 5/1/24 సంవత్సరం ఉదయం 9:30-10 గంటల ప్రాంతంలో మన ఆత్మూరుకు చెందిన ఒక మహిళ పొలానికి వెళ్ళి గడ్డి కోసుకునే సమయంలో ఈ కథను తాగి ఆమె మీద హత్య ప్రయత్నం చేశాడు, అఘాయిత్యం చేయబోయాడు. వెంటనే ఆమె వాటితో పెనుగులాడి తిరిగి వెంటనే పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. దాని మీద పోలీసులు పబ్లిక్ సహకారంతో అక్కడ పొలంలో దాక్కున్నా అంటే మొక్కజొన్న పొలం 10 ఎకరాలు ఉంది, దానిలో డ్రోన్ సహాయంతో కూడా అతను పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేశారు. ఆమె ఇచ్చిన రిపోర్టు మేరకు హత్య అఘాయిత్యం చేయబోయారని ప్రయత్నం చేశారని చెప్పారు. దాని మీద కేసు నమోదు అయింది. అటెంప్ట్ టు రేప్ కేసు కింద ఆత్మకూరులో కేసు నమోదైంది. దాని మీదట మా సీఐ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐలు వాడిని ముద్దాయిని, ఈ కేసులో ముద్దాయి అయిన ఈశ్వరెడ్డి కొడుకు శంకరయ్య అనేవాడు, ఆ కరివేనవాడు, వీడు తాగి తిరుగుతూ ఉంటాడు. లాస్ట్ ఇయర్ కూడా ఒక కేసులో దొంగతనం కేసులో ఉన్నాడు. తాగి పెళ్లి కాలేదు ఇతనికి. ఒంటరిగా ఉండేదానికి ఆమె మీద అఘాయిత్యం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆమె రెసిస్ట్ చేసి పరిగెత్తి కేకలు వేసిన తర్వాత మీద వాడు పారిపోయాడు. ఈరోజు అతన్ని కరివేన గ్రామ చెరువు దగ్గర అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు హాజరు పెడుతున్నాం. ఇట్లా ఒంటరి మహిళగా ఉన్న వాళ్ళ మీద ఇంతకుముందు కూడా 2 కేసులు అయినాయి. వాళ్ళ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసాం. ఇతని మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇలాంటి ఎవరైనా ఒంటరి మహిళ మీద కానీ ఏదైనా అఘాయిత్యం చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయి. షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. మీ ద్వారా పబ్లిక్ కూడా ఏదైనా ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా సహాయం తీసుకుని వెళ్ళాలి అనేది ఒకటి. ఏదైనా ఎలాంటి కేసులు కూడా ముందుకు వచ్చి రిపోర్ట్ ఇస్తే పోలీసు చర్య తీసుకొని వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని ఎలాంటి ఘటన జరగకుండా పోలీసులు వెంటనే స్పందిస్తాం. దీనికి సహకరించిన మన విలేకరు సోదరులందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మంచి వెంటనే 24 గంటల్లో వాడిని అరెస్ట్ చేసి ప్రయత్నం చేసి గట్టి అరెస్ట్ చేసిన ఎస్ఐలందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున వారిని అభినందిస్తున్నాం. వీరికి మంచి రివార్డులు కూడా ఇప్పిస్తాం ఎస్పీ గారి ద్వారా. ఇలాంటి కేసులు వెంటనే ఛేదించినందుకు సిఏ గారికి, ఎస్ఐ గారికి కూడా మరి ఒకసారి అభినందిస్తాం.
సార్, రాత్రి ఒకటి ఏదో కిడ్నాప్ కేసు.